మనకైతే కొత్త హీరోయిన్ అయితే వచ్చిందనమాట. ఏంటి కొత్త హీరోయిన్ వచ్చింది, ఎందులో వచ్చింది ఏంటి అనుకుంటున్నారా? ఇంకెందులో అండి, చిన్నీలో అయితే కొత్త హీరోయిన్ వచ్చింది. ఎవరో కదండి, మన వసుధార అయితే వచ్చేసింది అనమాట మధు క్యారెక్టర్లో. సో మీలో ఎంతమందికి మన వసుధార వచ్చిందని సంతోషంగా ఉందో నాతో కామెంట్ చేయండి. అసలు ఏం జరగబోతుంది ఏంటనేది ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను, వీడియోలో చెప్తాను, చూపించడం కాదు వీడియోలో చెప్తాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట మధు ప్లేస్లో వసుధార రావటము, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అలాగే మహి ప్లేస్లో మన రిషి సార్ కూడా వస్తే మాత్రం అదుర్సే అదుర్స్ అనమాట. ఎక్కడికో పీచ్లోకి వెళ్ళిపోతుంది స్టోరీ ఇంకా. సో మీకు కనుక నా ఒపీనియన్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాము. ఇంకా తనైతే ఆలోచించుకుంటూ ఉంటాడు, ఎంతగా ప్రేమించిన నా మధు నన్ను వదిలిపెట్టి ఎలా వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పేసి ఇంకా ఆలోచించుకుంటూ ఉంటాడు మహి. మహి ఆలోచిస్తూ ఉండగా ఇంకా అప్పుడే అయితే తన ముసుగునైతే తీసుకొని అక్కడి నుంచి అయితే తప్పించుకొని అయితే ఇంకా దొంగచాటుగా అయితే వస్తూ ఉంటుంది. అప్పుడే తెలుస్తుంది అనమాట మనకు అక్కడ వసుధారని పెట్టారని చెప్పేసి. ఇంకా మనకు వసుధారని పెట్టారని అక్కడే అర్థమైపోయి నేనైతే షాక్ అయిపోయాను అనమాట వసుధారని చూసి. వసుధారన అసలు అని షాక్ అయిపోయాను. కానీ కొంతమంది కామెంట్లు అయితే చూశాను, ఎంతమందిని మారుస్తారా బాబు చిన్ని ప్లేస్లో, ఎంతమంది హీరోయిన్లు మారుస్తారని మీ ఒపీనియన్ అయితే పెట్టారు. సో నాకు కూడా ఏదో ఒక ఒపీనియన్ పెట్టండి. కానీ ఫస్ట్ చిన్నియే కావాలి అని అని అడుగుతున్నారు. కానీ నాకైతే ఇక్కడ వసుధార ఉంటేనే బాగుంటుందని అనిపించింది. సో అందుకే నా ఒపీనియన్ మీతో చెప్తున్నాను. ఇంకా ఇంతలోకైతే ఇంకా షాక్ ఇస్తుందంట మహి దగ్గరికి వచ్చి వసుధార షాక్ ఇచ్చి మహి అంటుంటే, మహి అనగానే ఒక్కసారిగా మధు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు నువ్వు, అసలు ఏమైపోయావు అనగానే ఇంకా మధు అయితే జరిగిందంతా చెప్తుంది. ఇంకా జరిగిందంతా చెప్పడంతో ఆవేశంగా మహి అయితే ఇంకా వాళ్ళ నా దగ్గరికి వెళ్ళి, డాడ్ మీరు అసలు ఏం చేశారు మీకు అర్థమవుతుందా, నా మధుని నాకు కాకుండా చేయాలనుకున్నారు, ఎందుకు ఇలా చేయాలనుకున్నారు, దేనికోసం చేయాలనుకున్నారు డాడీ చెప్పండి డాడీ చెప్పండి అని చెప్పేసి ఇంకా వాళ్ళ డాడీని అయితే నిలదీస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళ డాడీ అయితే రేపు వదలరా, నీ మధు నేనేం చేశాను రా, నేను ఎక్కడ దాచిపెట్టాను రా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలోకి అక్కడికైతే ఇంకా మధు అయితే వచ్చేసి, అదేనండి వసుధార అయితే వచ్చేసి, ఏంటి సార్ మీరు ఇలా మాట్లాడుతున్నారు, మీరే కదా నన్ను తీసుకెళ్ళింది కిడ్నాప్ చేసింది అని చెప్పి మధు చెప్తూ ఉంటుంది. ఇదంతా అయితే కలగంటూ ఉంటాడన్ కలగంటూ ఉంటుందన్నమాట. ఇలా జరుగుతుంది అని చెప్పేసి కలగంటూ ఉంటుంది. ఎవరో కాదండి, ఇంకా కలగంటూ ఉండేది చిన్ని అనమాట. అదేనండి వసుధార. వసుధార కలగంటూ ఉంటుంది. ఇదంతా కల. మ్యాడీకి నేను ఇప్పుడు ఇదంతా చెప్తే మ్యాడీ నమ్ముతాడా, వాళ్ళ నానే నన్ను కిడ్నాప్ చేశాడంటే నమ్ముతాడా? నమ్మడు. నమ్మను కాక నమ్మడు. నేను ఎట్లయినా మ్యాడీకి నిజం చెప్పకపోవడమే మంచిది. నేను ఇప్పుడు నిజం చెప్పకుండా మ్యాడీతో ఏమైపోయాను ఏంటనేది ఏదో ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి ఇంక వసుధార అంతే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళావు చెప్పు మధు చెప్పు అని చెప్పేసి మ్యాడీ అడుగుతూ ఉండగా ఏం చెప్పాలో అర్థం కాక అటు ఇటు అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మధు ఏం ఆలోచిస్తున్నావు చెప్పు మధు చెప్పు అని చెప్పి అంటూ ఉంటే అది మ్యాడీ అది అది అని చెప్తూ ఉంటుంది. అది కాదు, నిన్ను కిడ్నాప్ చేసింది మా డాడీ అంటే, చాచా అది కాదు అని చెప్పేసి ఇంకా వస్తారా అంటూ ఉంటుంది అనమాట. మరి ఎక్కడికి వెళ్ళిపోయావు అంటే ఇంకా మధు అయితే ఒక అబద్ధం చెప్తుంది. నేను మన పెళ్ళి మన ఇద్దరికి పెళ్ళి అయితే పలానా గుడి దగ్గర మొక్కు తీర్చుకుంటానని చెప్పేసి మొక్కుకున్నాను మ్యాడీ. ఆ విషయం నీతో చెప్తే నువ్వు ఒప్పుకోవు కదా, ఎందుకంటే మన పెళ్ళి నువ్వు నిజమైన పెళ్ళిగా భావించట్లేదు కదా, ఆ పె దానికి నువ్వు ఒప్పుకోవు అని చెప్పేసి నేను ఒక్కదాన్నే మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళాను మ్యాడీ అనగానే ఇంకా మధుకైతే మ్యాడీకి అయితే కోపం వచ్చి మధు మీద సీరియస్ అవుతాడు. అసలు నీకు బుద్ధి ఉందా కొంచెమైనా, వెళ్ళే ముందు ఒక్క మాట అయినా చెప్పాలి కదా అని చెప్పేసి సీరియస్ అవుతూ ఉంటాడు. ఆ మాట వినగానే ఇంకా ఏం చెప్పాలో అర్థం కాక సారీ మ్యాడీ నన్ను క్షమించు, ఏదో అలా జరిగిపోయింది మ్యాడీ అని చెప్పేసి ఇంకా అంటూ ఉండగా, సరే సరే అయితే ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు చెప్పు అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు మ్యాడీ మన ఇద్దరం బయటికి వెళ్దాం పదా, నీతో ఒక విషయం చెప్పాలని మధు అయితే మ్యాడీని బయటికి తీసుకెళ్తుంది. ఇంకా బయటికి తీసుకెళ్ళంగానే ఏంటి మధు ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు అంటే, మ్యాడీ మన ఇద్దరం సపరేట్గా వేరే ఇంట్లో ఉందామా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి మధు నువ్వు అనేది అంటే, అవును మ్యాడీ నేను చెప్పేది నిజమే అని చెప్పి ఇంకా మహీనైతే అడుగుతూ ఉంటుంది. మహి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచించొద్దు మహి, నిన్న నేను అడిగిన విషయానికి నువ్వు కొట్టు మహి మహి అని చెప్పి అంటూ ఉండగా ఇంకా కొత్తగా వచ్చిన వసుధారణ అయితే ఇంకా మహి నొప్పిస్తుందో లేదో తెలియదు అనమాట. క్యారెక్టర్లు అయితే దూసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేనైతే. వసుధార రావడంతో చాలా ఆనందంగా ఉంది. సో మీకు ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. కొత్త హీరోయిన్లు ఎంతమంది మారుస్తారని చెప్పి అనకండి, ఎంతమంది మారినా ఆ క్యారెక్టర్ తగ్గట్టు బెస్ట్ హీరోయిన్ ఉంటే చాలు అనేది నా ఒపీనియన్ అనమాట. మీ ఒపీనియన్ అనేది కూడా నాతో కామెంట్ చేస్తే మనం కంటిన్యూ నెక్స్ట్ ఏ వీడియో వేద్దాం ఏంటనేది నెక్స్ట్ వీడియో వేద్దాము. ఓం శ్రీ సాయిరామ్. నాకు సాయిబాబా అంటే చాలా ఇష్టము. ఆ బాబా మీద నమ్మకంతో నేనైతే మొదటి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చూద్దాం బాబా నా దారిని ఎటు మలిపిస్తాడో, మరి సజెషన్ ఇస్తాడో లేదో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.